కృష్ణా జిల్లా ఉయ్యూరులో జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు దండమూడి చౌదరి ఆధ్వర్యంలో నూట యాభై మంది మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక M L A Bode Prasad, R T C chairman Konakalla Narayana, రాష్ట్ర భూగర్భ గనుల శాఖ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రలు హాజరయ్యారు. దండమూడి చౌదరి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా స్థానిక మండల ప్రజలు ఎన్నో రకాల లబ్ధి పొందుతున్నారు. ప్రధానంగా కరోనా సమయంలో చౌదరి చేసిన సేవలు విశేషంగా కొనియాడారు.
చౌదరి కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు దాదాపు నూట యాభై కుట్టు మిషన్ని మహిళలకి ఈరోజు ఇక్కడ ఉచితంగా అందించడం జరిగింది. మనస్ఫూర్తిగా వారిని అభినందన తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా చాలా సేవా సేవా కార్యక్రమాలు చేశారు. మరి ఈరోజు కూడా ఈ నూట యాభై మిషన్లు ఇవ్వడం అనేది చాలా మనస్ఫూర్తిగా అభినందించినటువంటి విషయం. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అరాచక వల్ల అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి. ఇవాళ వాటిని అన్నింటిని కూడా ఒక్కొక్కటి ముందుకు తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఉచిత ఇసుకని ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మొన్ననే ఏపీ శాండ్ మెకానిజంను కూడా స్టార్ట్ చేసుకుని, పోర్టల్ స్టార్ట్ చేసుకుని, ఆన్లైన్లోనే బుకింగ్ చేసుకుని డెలివరీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. మరి ప్రస్తుతం మాన్సూన్ సీజన్ అవడం వల్ల, ఎందుకంటే వర్షాకాలంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుల ఆధారంగా అక్టోబర్ పదిహేను వరకు కేవలం స్టాక్ పాయింట్స్లో మాత్రమే తీసుకెళ్లాలని, అలాగే డీసిల్టింగ్ జరిగి ఉంటే ఆ షే డీసిల్టింగ్ చేసినటువంటి శాండ్ ఏదైతే ఉన్నదో దాన్ని మాత్రమే ఉపయోగించుకునే విధంగా మరి ఇప్పుడు ఉన్నంత వరకు అందించడం జరుగుతూ ఉంది. దానివల్ల కొద్దిగా అక్కడక్కడ మరి దూర ప్రాంతాలు అవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతున్నాయి. మరి దాని మీద ఆల్రెడీ బోట్మ్యాన్ సొసైటీస్కి ఇస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో అక్టోబర్ పదిహేను నుంచి పూర్తిగా అన్ని రీచెస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. దండమూడి చౌదరి కృష్ణా జిల్లా.